హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారో? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో. మనము గుడికి వెళ్ళినప్పుడు మనకు పులిహోర ప్రసాదం పెడుతుంటారు కదా, అంతే టేస్టీతో అదే విధంగా ఈరోజు మనం తక్కువ టైంలో ఎంతో కమ్మగా ఉండే పులిహోర చేసుకుందాం. ఓకే, ఇంకా ఇప్పుడు అది ఎలా చేయాలో దానికి ఏం కావాలో చూద్దాం. అయితే చింతపండు పులిహోరకి ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దామా? అయితే రండి చూద్దాం. ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న రైసు, అంటే అప్పటికప్పటికైనా చేసుకోండి, లేదా నైట్ పూట మిగిలి ఉంటుంది కదా రైసు, దాంతో అయినా చేసుకోండి. అలాగే చింతపండు అనేది ఇలా నానబెట్టేసుకోండి. పల్లీలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని వట్టిమిరపకాయలు, కరివేపాకు, అల్లం అనేది ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే పోపు దినుసులు, పసుపు. ఓకే, ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత మనం తిరగబాత గింజలు అనేటివి వేసుకోండి. ఇందులోనే పల్లీలు కూడా వేసేసేయండి. పల్లీలు అనేది దోరగా వేయించుకోండి, మళ్ళీ అంతా మాడిపోయే విధంగా కాకుండా. ఇప్పుడు మొత్తం వేసుకోండి. వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఇందులో చింతపండు నీళ్ళు అనేటివి వేసుకున్నాం. ఓకే, పండు గుజ్జు అనేది మొత్తం వేసుకున్నారు కదా, ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ రైస్లో వేస్తుంటాం కదా, కాబట్టి చూసి వేసుకోండి. ఇంకా దీన్నంతా బాగా చింతపండు ఉడకనివ్వండి. మనకు నూనెంతా పైకి తేలేంత వరకు ఇదంతా బాగా ఉడకనివ్వండి. చూడండి, ఇలా మొత్తం అంతా బాగా చిక్కపడి మనకు ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు మనం వండి పెట్టుకున్న రైస్ ఉంది కదా, రైస్ వేసేసుకోండి ఇందులో. ఇంక ఇప్పుడు ఇదంతా మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలబెట్టేసుకోండి.
ఇలా మొత్తం అంతా బాగా కలబెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా కలబెట్టేసుకోండి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా కమ్మగా ఉండే చింతపండు పులిహోర రెడీ అయింది కదా. కొంతమంది అయితే ఈ పులిహోర కోసమే కొంతమంది గుడికి వెళ్తారు, మీకు తెలుసో లేదో. ఎప్పుడెప్పుడు ప్రసాదం పెడతారా అని చూస్తూ ఉంటారు. అయితే మనం కూడా ఒకసారి ఇంట్లో ఇదే టేస్టీతో ఇంట్లో ట్రై చేద్దామా? అలాగే పిల్లలకు లంచ్ బాక్స్ ఉంటుంది కదా, మనకు టైం లేనప్పుడు కూడా ఇలా సింపుల్గా లంచ్ బాక్స్ కూడా చేసి పెట్టండి. ఏ కూరలు కూడా అవసరం లేదు. ఓకే, I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.